రాష్ట్రాన్ని గబ్బులేపిన పార్టీ ysrcp party అని స్వయాన జగన్మోహన్ రెడ్డి మేనమామ Ravindra Nath రెడ్డి చెప్పడాన్ని ఏ రకంగా చూడొచ్చంటారు?
ఒకటి, Ravindra Nath రెడ్డి గారు అది తెలిసి చెప్పారా తెలియక చెప్పారా నాకైతే తెలియదు. నిన్న తిరుమలకి వెళ్ళినట్టున్నారు ఆయన. అక్కడ దేవుణ్ణి దర్శించుకొని వచ్చిన తర్వాత మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రాన్ని గబ్బు లేపిన పార్టీ ysrcp party అన్నాడంటే సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామి తన నోటి నుంచి నిజం చెప్పించినట్టుగా ఉన్నాడు. ఎందుకంటే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు అన్నారంటే ఒక ఎత్తు, ఏదో రాజకీయ విమర్శ అనుకోవచ్చు, లేదా ఏమన్నా అనుకోవచ్చు. సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారి మేనమామ కమలాపురం శాసనసభ్యుడిగా ఉన్న Ravindra Nath రెడ్డి గారు ఈ విధంగా అన్నారంటే నాకేమనిపిస్తూ ఉందంటే సాక్షాత్ దేవుడి సన్నిధిలో Ravindra Nath రెడ్డి గారు నిజం చెప్పి తన అల్లుడి పార్టీని భూస్థాపితం చేస్తున్నారేమో అనిపిస్తూ ఉంది. ఎందుకంటే మేనమామ అనేవాడు అల్లుడికి అండగా భరోసాగా ఉంటాడంటారు. కానీ ఇక్కడ ఏమంటే వీళ్ళు ఈ విధంగా చేయడం వల్ల తన పార్టీని తానే అంటే వాళ్ళకు వాళ్ళే గుంతలో ఉడకం పూడ్చుకునేసినట్టుగా ఈరోజు జరుగుతున్నట్టు అనిపిస్తుంది. దేవుడి సన్నిధిలో ఎవరు అబద్ధాలు చెప్పరంటారు, అబద్ధాలు చెప్తే మళ్ళీ దేవుడు ఏదో ఒక రూపంలో నిజం చెప్పిస్తా అంటారు. గతంలో వీళ్ళ పార్టీ నాయకులు దేవుడి సన్నిధిలో అనేక సందర్భాలు అబద్ధాలు చెబుతూ రాజకీయ విమర్శలు చేశారు. అందుకని ఈరోజు రాజకీయ విమర్శలు చేయాలనుకునే సందర్భంలో ఆ దేవదేవుడు ఏం చేశాడు, తన నోటి నుంచే తన పార్టీ ఎలాంటిదో నిజం చెప్పించాడు అనిపిస్తూ ఉంది. ఆయన చెప్పింది కూడా వాస్తవమే కదా. ఈ రాష్ట్రాన్ని నాశనం చేసిన పార్టీ ysrcp పార్టీ, అది ఎవరిని అడిగినా చెప్తారు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఏ విధంగా ఒకప్పుడు ప్రశాంతంగా ఉన్న ఆంధ్రప్రదేశ్ని ఈరోజు అరాచకాలుగా, అదేవిధంగా ఎక్కడ డ్రగ్స్ దొరికినా కానీ దానికి మూలం ఆంధ్రప్రదేశ్గా మార్చిందంటే ఈ ysrcp మార్చింది. ఒకప్పుడు విద్యార్థులకి ఉపాధి ఉద్యోగ అవకాశాలు ఉండే యువతకి ఈరోజు ఉపాధి ఉద్యోగ అవకాశాలు లేవు, విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్లు రావడం లేదు, మహిళలకు రక్షణ లేకుండా ఈ విధంగా నష్టపోయారంటే అది ysrcp పార్టీ వాళ్ళు నష్టపోయింది. రాష్ట్రంలో ఎక్కడ అభివృద్ధి లేకుండా రాష్ట్రం మొత్తం ఎక్కడ చూసినా కానీ విధ్వంసాలతో నిండిపోయిందంటే అది ysrcp పార్టీ వల్ల జరిగింది. అందుకని రాష్ట్రాన్ని నాశనం చేసిన పార్టీ ఏంటంటే ysrcp పార్టీ అని ఎవరు చిన్న పిల్లోని అడిగినా చెప్తారు. ఈరోజు అదే ysrcp నాయకులు సాక్షాత్ జగన్మోహన్ రెడ్డి గారి మేనమామే చెప్పారంటే ఆ పార్టీ ఎంత దరిద్రమైన పార్టీని ఒక్కసారి అర్థం చేసుకోండి.
సొంత కుటుంబ సభ్యుల నుంచి ఈ రకమైన వ్యతిరేకత జగన్మోహన్ రెడ్డికి రావడాన్ని ఏ రకంగా చూడొచ్చంటారు?
అంటే పాలకుడు మంచోడైతే అందరూ సహకరిస్తారు, పాలకుడు ఎదవైతే ఏమంటే ఎవడు సహకరించరు. ఈరోజు వాళ్ళ తల్లి ఏమని చెప్పింది, షర్మిలా కోటేయండి అంటే జగన్ ఓడించమనే కదా దాని అర్థము. ఇంకో వాళ్ళ చెల్లి ఏమంటే డైరెక్ట్ కౌంటర్ ఇచ్చేస్తుంది, జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి అవసరం లేదు, రాజశేఖర్ రెడ్డి వారసుడే కాదు అన్నట్టుగా ఈయనేమో వాళ్ళపైన ఈ విధంగా తిట్టుకుంటూ ఉన్నారు. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే వీళ్ళ కుటుంబ సమస్యని ఏదో రాష్ట్ర సమస్యగా చిత్రీకరించాలని భ్రష్టు పట్టిస్తూ ఉన్నారు. అందుకని ఏంటంటే టోటల్గా చెప్పదలుచుకుంది ysrcp పార్టీ కానీ జగన్మోహన్ రెడ్డి గారి వల్ల పైసా లాభం లేదు. ఈరోజు వాళ్ళు చేసిన పాపాలే వాళ్ళని చుట్టుముట్టాయి. ఈరోజు ఒకప్పుడు ఎంతోమంది ఎన్నో కుటుంబాల చేత తిట్టించాడండి. అంటే ఒక కర్మఫలం అంటారు కదా, ఎక్కడ చేసిన పాపం అక్కడే అనుభవిస్తారు అన్నట్టు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పాపాలు, జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి తాత చేసిన పాపాలు ఈరోజు అనుభవిస్తూ ఉన్నారు. ఒకప్పుడు ఏ కులమో నా కులం వాడితో తిట్టియడము, ఎవరైనా కుటుంబాల మధ్య చీల్చి వాళ్ళని తీసుకొని వచ్చి వాళ్ళని తిట్టియడం, ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు చేశారు.
జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ తండ్రి గారు చేశారు. ఈరోజు అదే వాళ్ళకి రివర్స్లో అయింది. వాళ్ళ కుటుంబ సభ్యులే వాళ్ళ పార్టీని తిడుతున్నారు, వాళ్ళ కుటుంబ సభ్యులే వాళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారంటే కర్మఫలం అనుభవిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా వీళ్ళ కుటుంబం అనేది రాష్ట్రంలో లేకపోతే రాష్ట్రం ఆటోమేటిక్గా అభివృద్ధి చెందుతుంది. వీళ్ళు వచ్చిన తర్వాత రాజకీయాలు భ్రష్టు పట్టిపోయాయి. నిజంగానే ఖచ్చితంగా రేపు ప్రజలు ప్రజా తీర్పు ఇస్తారు. ప్రజా తీర్పులో జగన్మోహన్ రెడ్డి ఓటమి ఖాయం. ఖచ్చితంగా ఆ తర్వాత వీళ్ళు రాజకీయాల్లో వీళ్ళని ఒక నియోజకవర్గానికి కూడా పరిమితం అవ్వాల్సిన అవసరం లేదు. వీళ్ళని రాజకీయాలను తీసేస్తే రాష్ట్రం బాగుంటుంది. అంటే ఎవరు వచ్చినా కానీ గతంలో లాగా గతంలో ఎప్పుడైతే చెన్నారెడ్డి గారు, జనార్దన్ రెడ్డి గారు, అదేవిధంగా chandrababu naidu గారు ఇలాంటి వాళ్ళు ఏ విధంగా హుందాతనమైన రాజకీయం ఆ టైప్ ఆఫ్ రాజకీయం ఉంటుంది. లేకపోతే వీళ్ళు వ్యక్తిగతంగా వచ్చి ఏ విధంగా భ్రష్టు పట్టించారో చూసాం రాజకీయాలని. అందుకని ఇలాంటి చీడపురుగులు రాజకీయాలు ఉండాల్సిన ఈ ysrcp పార్టీని సమాధి చేస్తారు జూన్ 4వ తేదీ. ఖచ్చితంగా రాజకీయాలు బాగుపడతాయని భావిస్తూ ఉన్నాం.